ఇక్కడ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులారా, అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా బీసీఎస్సీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ కూడా కలిసి వస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు నల్గొండ నుంచి నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులు తెలంగాణ రాజ్యాధికార పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి సంపూర్ణంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మద్దతు పలకబోతా ఉంది. తీసుకురా ఇక్కడదే ఒకటొకటి. ఏ వార్డు వేసినావే?
ముప్పై ఆరు సార్.
ముప్పై ఆరో వార్డు. ముప్పై ఆరో వార్డులో ఉన్న నల్లగొండ ముప్పై ఆరో వార్డులో ఉన్నటువంటి ప్రజలారా, ఓటర్ మహాశైలారా, మన అభ్యర్థి పసునూరి సురేందర్ పోటీ చేస్తూ ఉన్నాడు.
సురేందర్, పసునూరు సురేందర్.
ఇతనికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. మీరు మాకు ఓటేసినట్టుగా భావించి మన సురేందర్ ఓటేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నువ్వు ఎక్కడనే?
ముప్పై ముప్పై తొమ్మిది వార్డు వా గాంధీనగర్.
ముప్పై తొమ్మిదో వార్డు నుంచి గాంధీనగర్ ముప్పై తొమ్మిదో వార్డు నుంచి పోటీ చేస్తున్నాడు మీ తమ్ముడు. ఏం పేరు?
పృథ్వీరాజ్.
పృథ్వీరాజ్ పోటీ చేస్తూ ఉన్నాడు.
కొమ్మలపల్లి.
ఈ పృథ్వీరాజ్కు ఓటేయడం అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఓటేసినట్టుగా భావించండి, తీన్మార్ మల్లన్నకు ఓటేసినట్టుగా భావించండి. గాంధీనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఓటర్ మహాశైలారా, మా అభ్యర్థులు మీ దగ్గరికి పంపిస్తా ఉన్నాం. రైట్ అమ్మారా, ఎక్కడి నుంచి పోటీ చేస్తుంది?
పద్మనగర్ నల్గొండ ముప్పై ఐదో వార్డు.
ముప్పై ఐదో వార్డు నుంచి పోటీ చేస్తూ ఉంది సోదరి. ఏం పేరు?
భాగ్య సిల్వర్ సిల్వర్ భాగ్య.
భాగ్య, సిలివేరు భాగ్య, మా ఆడబిడ్డ, పద్మశాల ఆడబిడ్డ అనుకుంటున్నా. కాబట్టి మన ఆడబిడ్డకి ఓటేసి గెలిపించండి. ఎన్నో వార్డు? ముప్పై ముప్పై ఐదో వార్డులో పోటీ చేస్తున్నటువంటి మన భాగ్యమ్మకు ఓటేసి, భాగ్యమ్మకు ఓటేయడం అంటే మన ఓటు మనం వేసుకోవడమే, మన వర్గాల కోసం వేసుకోవడమే.
ఐదు.
దయచేసి నల్గొండలో ఉన్నటువంటి ముప్పై ఐదో వార్డుకు సంబంధించినటువంటి మిత్రులారా, ఆ ఓటర్ మహాశయులారా, ఈ ఆడపడుచుకు ఓటేయాల్సిందిగా తీన్మార్ మల్లన్నగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఈ అభ్యర్థులందరికీ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. వీళ్ళు మన అభ్యర్థులు, మన కోసం పనిచేస్తున్నటువంటి అభ్యర్థులు. Thank you. And వీళ్ళు వీళ్ళకి కూడా ఒక నిమిషం బయట తీసుకోండి, వీళ్ళు మాట్లాడని తీసుకో, ఇది మాట్లాడండి, రిక్వెస్ట్ చేయండి అందరు.
నల్గొండ ముప్పై ఆరవ డివిజన్ మహాశైలకు మీ ముందుకు వస్తున్నాను. బీసీ బిడ్డగా నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి.
పట్టుకో దా.
గుడ్ మార్నింగ్ అన్న. నా పేరు కొమనాపల్లి పృథ్వీరాజ్. మా నాన్న పేరు కొమనాపల్లి ముత్తయ్య. మా అమ్మ పేరు కొమనాపల్లి యాదమ్మ. నాకు ప్రజాధికారి తెలంగాణ రాజ రాజాధికారి పార్టీ నుంచి టికెట్ ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
రాజ్యాధికార పార్టీ.
నేను ము నల్గొండ జిల్లా ముప్పై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్గా పోటీ చేస్తున్నా. నా గాంధీనగర్ డెవలప్మెంట్ అనేది ఒక ఇరవై ఏండ్లకెళ్ళి ఏం లేదు. రోడ్ రోడ్లు సరిగ్గా లేవు, స్ట్రీట్ లైట్లు లేవు. స్ట్రీట్ ఒక ఆరు నెలలకి ఒక హెల్త్ చెకప్ అనేది ఒక కాలనీలో ఏం లేవు. కమ్ కమ్యూనిటీ హాల్ మీటింగ్స్ అంటూ ఏం లేవు. డెవలప్మెంట్ అంటూ ఏది లేదు. ఒక స్ట్రీట్కి సీసీ కెమెరా ఫుటేజ్ లేదు. అసలుకి నల్గొండ గాంధీనగర్ అనేది యూత్ ఎట్లా చెడిపోతుందంటే ఒక ఒక స్ట్రీమ్ అనేది లేదు అక్కడ, ఏ సపోర్ట్ ఉండదు. వాళ్ళ వాళ్ళ కోసం నేను చాలా పోటీపడి గాంధీనగర్ని ముందరకు తీసుకురావాలని ఆశతోని కార్పొరేట్గా పోటీ చేస్తున్నా. మీరు నేను డబ్బులు పంచి ఓటు అడగట్లేను.
మా మా అభ్యర్థులు ఎవరు కూడా డబ్బులు పంచరు, గుర్తుపెట్టుకోండి. మీకు ఇరవై నాలుగు గంటలు మీకోసం సేవ చేసేటువంటి నాయకులుగా ఉంటారు. మీరు డబ్బులతోటి ఓటు కొనేటువంటి పరిస్థితి, డబ్బులు ఇస్తేనే ఓటేస్తామనేటువంటి పరిస్థితి ఉంటే మేము ఆ ఓట్లు కొనలేము. కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ జీవితాలు మార్చడం కోసం, మీలో ఒకటిగా బతకడం కోసం, మీరు తలెత్తుకొని బ్రతకడం కోసం మేము తప్పకుండా మా అభ్యర్థులందరూ పోటీ చేస్తూ ఉన్నారు. నేను విశ్వసిస్తూ ఉన్నా మనమందరం ఇలా ఒక ఒకే వేదిక మీదకి వచ్చి ఒకటైనటువంటి తరుణంలో ప్రజలారా, ఇది ఒక నల్లగొండ కార్పొరేషన్కి సంబంధించిందే కాదు, మీరు ఎక్కడ పోటీ చేస్తూ ఉన్నా మన బీసీ సోదరులు, మన ఎస్సీ సోదరులు, మన ఎస్టీ మైనార్టీ సోదరులు ఎక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ ఉన్నా సరే రండి, మీకోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు మా వర్గాల బిడ్డలు మా కోసం పోటీ చేస్తున్నారు, మన వర్గాల కోసం పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేమందరం కూడా మీకోసం పనిచేస్తాం. నేను నల్గొండ కార్పొరేషన్లో మన అభ్యర్థుల ప్రచారానికి నేను కూడా పోబోతా ఉన్నా త్వరలోనే. సో కాబట్టి మీ అందరు కూడా ఆశీర్వదించమని చెప్పి, బిడ్డలను ఆశీర్వదించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. తెలంగాణ వ్యాప్తంగా మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నటువంటి మున్సిపల్ అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో పోటీ చేస్తున్నటువంటి బీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని విత్డ్రా చేసుకోమని ఒత్తిడి చేస్తారు, మీ మీద బలప్రయోగం చేస్తూ ఉంటారు, మిమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి బెదిరిస్తే బెదిరిపోయేటువంటి వాళ్ళు కాకుండా ధైర్యంగా నిలబడతామనేటువంటి వాళ్ళను తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆహ్వానిస్తూ ఉంది. మీకోసం మేము నిలబడతాం, మీకోసం మేము కలబడతాం. ఇవాళ తెలంగాణలో బీసీల ఆత్మగౌరవాన్ని పైకెత్తుతాం. దయచేసి మా అభ్యర్థుల కోటేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. Thank you so much. మాట్లాడు.
మాట్లాడు. Okay right. వాళ్ళ వాళ్ళ హస్బెండ్ వాళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఒకటే మాట, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులు ఉన్నారో కత్తెర గుర్తుకు ఓటేయండి. లేని చోట మన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మన బీసీ అభ్యర్థులు వాళ్ళందరికీ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మద్దతు చేస్తూ ఉంది. వాళ్ళందరికీ కూడా మేము అండగా నిలబడడానికి సిద్ధంగా ఉంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఆత్మగౌరవ పతాకాన్ని పైకెత్తాలనుకుంటుంది. Thank you so much అందరికీ, మీ అందరు కూడా ధన్యవాదాలు. Thank you, thank you. ఆ మైక్ ఆయన ఇచ్చి మళ్ళీ పోతారు. అలాగే వీళ్ళు ఎవరో మాట్లాడు,
దా రండి.
ఇలా మాట్లాడతావా? కొన్ని సమస్యలు ఉన్నాయట నల్గొండకు సంబంధించి. రండి రండి, చెప్పు, మాట్లాడు.
నా పేరు నాగరాజ్ అండి. నల్లగొండలో ముప్పై ఐదో కాలనీల ముప్పై ఐదో వార్డుల పద్మానగర్ అనే కాలనీలో పవర్ లూమ్ కార్మికులు చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ కోసం కనీసం ఏ ప్రభుత్వాలు కానీ ఏ పార్టీలు కూడా కానీ పట్టించుకోవడం లేని పరిస్థితికి వచ్చింది. గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా చిన్న చిన్న హామీలు పెట్టేసి వదిలేస్తుంది తప్ప మాకు ఎవ్వరికి చేసింది ఏమీ లేదు. ఇప్పుడు గత ప్రభుత్వంలో పెట్టిన జియో ట్యాగ్ నెంబర్లు అని చెప్పేసి పవర్ లూమ్ కార్మికులు పెట్టిర్రు. ఈ జియో ట్యాగ్ తృప్తి ఫండ్ అని ఒక స్కీమ్ పెట్టేసిర్రు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని మొత్తాన్ని మొత్తం ఎత్తేసింది. అంటే బర్వాతలో ఉన్నోడు పట్టు వస్త్రాలు దానం చేసే అంత ముచ్చట చెప్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇప్పటిదాకా కూడా దాని మీద ఏ ఏ ప్రభుత్వం కానీ ఎవ ఏ అభ్యర్థులు కానీ కూడా దీని మీద చిన్న హామీలు కూడా ఇవ్వలేకపోతున్నారు.
ఇంకా గమ్మతి విషయం ఏంటంటే ఎవరైతే వివర్స్ ఉన్నారో, ఈ ఏది ఈ నేత కార్మికులు
నేత కార్మికులు.
నేత కార్మికులు
ఎవరైతే ఉన్నారో వీళ్ళ వంద కోట్ల రూపాయల నిధులు మింగిరు వీళ్ళంతా. ఈ పది నెలల కాలంలో నేత కార్మికుల నిధులు వంద కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మింగింది. లెక్కలు నేను మొన్న బయట పెట్టినా కదా. సో నేత కార్మిక సోదరులారా, మన సొమ్ము వాళ్ళు తినుకుంటా మన కోట్లల్లో ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు మన మొక్కాన కొట్టి మన వేల కోట్ల రూపాయల సంపద దోపిడీ చేస్తూ ఉన్నారు. సో ఆ సంపద మనది మనకు దక్కాలంటే మన ఆడబిడ్డ గెలవాల్సిందే ముప్పై ఐదో వార్డులో. దయచేసి ఆశీర్వదించమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వీళ్ళందరికీ కూడా TeenmarMallanna అండగా నిలబడబోతా ఉండు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా నిలబడబోతా ఉండు.
ఈ పవర్ లూమ్ కార్మిక తృప్తి ఫండ్ స్కీమ్ ఇప్పుడు అయిపోయి కూడా దాదాపు తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది. దాని గురించి అడిగిన నాదుడు ఇప్పటి వరకు లేడు. వృద్ధాప్య పింఛన్లు ఇస్తుంది కూడా దాదాపు రెండు వందల రూపాయలు నూట పదహారు రూపాయలు ఇస్తే తప్ప కూడా అధికారులు ఇవ్వలేని పరిస్థితి ఉంది నేత కార్మికులకు. చేనేత కార్మికులకు పన్నెండు వందలకు వాళ్ళు కడితే ఇరవై నాలుగు వందల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. మరి పవర్ లూమ్ కార్మికులకు ఎందుకు ఇవ్వదు? అంటే అడిగేవాడు లేకనా లేకపోతే అసమర్థులు అనుకుంటున్నారా? ఈ ప్రభుత్వాలు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా
బడ్జెట్లో పెట్టిరు, బడ్జెట్లో పెట్టి వాపస్ ఎత్తుకపోయారు నిధులు.
అంటే అడిగేవాళ్ళు లేక బరాబర్గా మేము వస్తున్నాం. దాని గురించి ఖచ్చితంగా మేము కొట్లాడతాం. ఒక మీడియా పరంగా కొట్లాడతాం, అన్న పార్టీ పరంగా కొట్లాడతాడు. బరాబర్గా మొన్న కూడా చేనేత కార్మికులు కూడా పుట్టపాకలో దీక్ష పెట్టిస్తే మేము ఒక పిలుపుతోనే దాదాపు కొన్ని వేల మంది పుట్టపాక గదిలో వచ్చారు. ఆ రోజే ప్రభుత్వం జౌళి శాఖ అధికారులు, డిప్యూటీ కమిషనర్ స్థాయి అధికారులు వచ్చి మమ్మల్ని విరమించండి అని కూడా బహిరంగంగా బెదిరించారు వేదికల మీద. కానీ మేము ఎవరికి కూడా భయపడలే. నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అంటే దాదాపు రేవంత్ రెడ్డి గారు ఇస్తా అన్న ఇరవై నెలల హామీలు కూడా మేము ఆ రోజు కూడా మాకు బెదిరించినా కూడా మేము ఒప్పుకోలే. ఖచ్చితంగా ఆ రోజు నలభై తొమ్మిది కోట్ల రూపాయలు జీవో రిలీజ్ చేసిర్రు. నైట్ పదింటి ఏడు ఏడు గంటల అంటే ఏడు గంటలు పది నిమిషాల దాకా ఏడింటికి రిలీజ్ చేసిన తర్వాత అందరి ముందర చేసినా మా దీక్ష నిర్మించేది. ప్రతి అంటే ఒక చేనేత కార్మికుల కోసం మేము చేసినాం. ఈరోజు పవర్లూమ్ కార్మికుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పద్మశాలి మీడియా విభాగం రాష్ట్ర అధ్యక్షునిగా మేము కూడా ఫైట్ చేస్తాం. ఈ విభాగం అసలు ఈ మా కోసం ఈ ప్రభుత్వాలు ఎందుకు పనిచేయవు, మా కోసం ఈ పార్టీలు ఎందుకు పనిచేయవు అనేది బరాబర్గా మేము రోడ్లు ఎక్కుతాం. అన్న కూడా మాకు శాసనమండలిలో సపోర్ట్ చేయాలి. మేము ప్రతి అంశానికి ఏ నేత కార్మికుని కూడా.
తప్పకుండా. ఇది ఇదొక్కటే కాదు, పద్మశాలి బిడ్డలు కానీ, ఈ బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాల మా అన్నదమ్ములు కానీ, మా ఎస్సీ సోదరులు కానీ, మా ఎస్టీ సోదరులు కానీ, మా మైనార్టీ సోదరులు కానీ, వీళ్ళందరికీ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ బెత్తం పట్టుకొని అండగా నిలబడుతుంది. వీళ్ళందరినీ కాపాడుకుంటుంది. వీళ్ళంతా మేమంతా ఒక్క తల్లి పిల్లలము. మేమంతా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలివికొచ్చి ఒక్కటైనా ఒక్క తల్లి పిల్లలం. మేమంతా గతంలో కులాలుగా విడిపోయినాం, ఇలా బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా, మైనార్టీలుగా కలిసిపోతున్నటువంటి వాళ్ళం. ఇక మీ ఆగడాలు చాలు, మీ ప్రభుత్వాలు చాలు, మీ దొంగ హామీలన్నీ కూడా కట్టబెట్టి కట్టె కట్టి హుస్సేన్ సాగర్లో పడేసుకోండి ఆయన. ఇరవై ఎనిమిదిలో రాబోయేటటువంటి మా ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా మా వర్గాలకు న్యాయం చేసేటువంటి ప్రభుత్వమే ఏర్పడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ అభ్యర్థులందరికీ కూడా మీరు ఆశీర్వదించండి. నల్గొండలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు, బీసీ అభ్యర్థులు వాళ్లకు మద్దతు తెలియజేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో పోటీ చేసినా సరే బీసీ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో ఇండిపెండెంట్గా వాళ్ళందరూ కూడా మద్దతు తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు రండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you.